శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జూలై 13 నుంచి నవంబర్ 28 మధ్యలో సుమారు 137 రోజుల పాటు శనిగ్రహ వక్రగమనం మీనరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నంలో, మరి మీనరాశి వారు ప్రస్తుతం జన్మశనిలో ఉన్నారు. అంటే ఒక విధమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి, మానసిక అశాంతి, ఏ పని చేద్దామన్నా ఒక విధమైనటువంటి ధైర్యం లేకపోవడం, ప్రతిదీ కూడా శ్రమాంతర విజయం, అవకాశాలు దగ్గరకు వచ్చి మిస్ అవ్వడం, ఇలాగ అనేక విధాలుగా అటు విద్యార్థులకి, స్త్రీలకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి అందరికీ ఇబ్బందికరంగానే ఉంది. పెద్ద ప్రోత్సాహకరంగా లేదు. ఎప్పటి నుంచి? 2025 మార్చి 29 నుంచి ఇప్పటికి మళ్ళా జూలై 13న వక్రగమనం జరుగుతుంది శని భగవానుడు. అంటే కొంతవరకు జన్మ శని మీద, అంటే జన్మ రాశి మీద కొంత ప్రభావం తగ్గి మళ్ళా బ్యాక్ 12వ రాశి మీద ఒక మళ్ళా తన ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో ఏమైనా శేషం ఉన్నా, మిగిలిపోయినా, కోల్పోయినా ఇవన్నీ మళ్ళీ ఒకసారి సెటరైట్ చేయడానికి ప్రతి సంవత్సరం శని భగవానుడు ఒక 4-5 నెలల మధ్యలో వక్రించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈసారి కూడా ఈ వక్రగమనం అంటే విద్యార్థులకి గతంలో ఈ 10th inter fail అయినప్పుడు మళ్ళీ సెప్టెంబర్లో అవకాశం ఇస్తుండేవారు. ఈ విధంగా మీరు ఏదైనా గతంలో ప్రయత్నం చేసి, అంటే ఇప్పుడు మార్చి వెనక 2025 మార్చి వెనక ఒక 2-3 సంవత్సరాలు బ్యాక్ వెళ్తే ఏదైనా ఒక ప్రయత్నం చేసాం, అది సక్సెస్ కాలేదు, తిరిగి ఇప్పుడు ఆ ప్రయత్నం నెరవేరడానికి ఇంకొక అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అది మీ యొక్క ఎగ్జామ్ అయినా, ఉద్యోగమైనా, లేదంటే ఏదైనా ఒక వివాహ సంబంధమైనా, లేదంటే బంధువులతో ఇబ్బందులున్నా, కోర్టు సమస్యలున్నా, శని ఏవైతే ఇబ్బందులు పెడుతుంటాడో ఇవన్నీ తగ్గించడానికి అవకాశం ఉంది. అంటే ఎక్కువగా శని అష్టమ భావాన్ని కారకుడు కాబట్టి సడన్గా పదవి పోవడం, పరువు పోవడం, ఏదైనా ఒక కేసు మీ మీద పెట్టడం, అంటే ఏదన్నా మీరు ఒక వ్యసనానికి లోనవడం, ఏదో ఒక వ్యవహారంలో ధనం కోల్పోవడం, పేరు కోల్పోవడం, ఇలాంటివి శని కారకత్వాల ద్వారా ఏవైనా ఏర్పడి ఉంటే వాటి నుంచి బయటపడడానికి ఇది ఒక అవకాశం. దీన్ని బట్టి మీరు కంపల్సరిగా మీ యొక్క ప్రయత్నాన్ని తిరిగి ప్రారంభిస్తే ఆ సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మీరు ఎక్కువగా మీనరాశి వారికి శని 11, 12 స్థానాలకు అధిపతి. అంటే ఒక చేతితో ఇస్తూనే మరొక చేతితో తీసుకోవడం జరుగుతుంది. అయితే 12లో శని రావడం వల్ల మళ్ళా కొన్ని కొత్త బాధ్యతలు మీ మీద పడతాయి. అంటే గతంలో మీరు ఏదో ఇన్స్టాల్మెంట్లోనూ వేరే చోట అప్పు తెచ్చారు, పూర్తిగా తీర్చేసామనుకున్నారు. మరి ఆ డాక్యుమెంట్లు ఏవో తెద్దామని వాళ్ళ దగ్గరికి వెళ్తే, బాబు ఇంకా 6 నెలలు కట్టాలమ్మా, లేదంటే ఒక సంవత్సరం కట్టాలని చెప్తారు. అంటే మీరు అయిపోయింది అనుకుంటారు, తిరిగి మళ్ళీ వడ్డీతో కలిసి అది ఇంత అయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంటుంది. అలాగే ఏదైనా ఒక అప్పు తీర్చేశారు, తిరిగి మళ్ళీ ఆ సమస్య మొదలవుతుంది. లేదా ఏదో ఒక సమస్య నుంచి బయటపడ్డారు, మీ అబ్బాయిని బాగా చదివించారు, అమెరికా పంపించారు, వాడు ఏదో ఉద్యోగం చేస్తాడు బాగుంది అనుకుంటే గమ్మున మళ్ళీ వెనక్కి వచ్చి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఏదో ఇబ్బంది వచ్చిందని కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉండొచ్చు. అంటే ఏదన్నా తీరిపోయిందన్నటువంటి బాధ్యత తిరిగి మొదలవుతుంది. అయితే గతంలో మనం ఏదైనా ప్రయత్నం చేసి వదిలిపెట్టుంటే ఆ ప్రయత్నం చేయడం వల్ల అది సక్సెస్ రావడం జరుగుతుంటుంది. కొత్త ఖర్చులు రావడం మొదలవుతుంటాయి అన్నమాట. ఇది జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం మంచిది. బట్ ఏదైనా ఆదాయ వనరులు, అంటే గతంలో మనకి ఏదైనా రెగ్యులర్గా ఆదాయం వచ్చేది, ఏదో మీకు ఒక ఆస్తి ఉండేదో, ఎవరికన్నా రెంట్కి ఇచ్చాము, లేదంటే ఒక రాయల్టీ రూపంలోనో, ఏదైనా ఒక ఉద్యోగమో వ్యాపారమో అడ్వకేటో ప్లేడరో ఏ వృత్తిలోనూ మీకు రెగ్యులర్గా ఆదాయం వస్తూ ఉండేది. అది ఈ మధ్యకాలంలో ఆగిపోయి ఉంటుంది. తిరిగి మళ్ళా ఆ ప్రయత్నం చేయడం వల్ల మళ్ళా ఆ ఆదాయం కంటిన్యూ అవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా శని మిమ్మల్ని ఒక విధంగా లాభపరుస్తూ, ఒక విధంగా బాధ్యత పెంచుతూ, రెండు రకాలుగా మిమ్మల్ని లాభపరుస్తూ ఉంటాడు, నష్టపరుస్తూ ఉంటాడు, కొత్తగా బాధ్యతలు సృష్టిస్తూ ఉంటాడు. సో ఏదైనా రాశి మీద శని భగవానుడి యొక్క డెప్త్ తగ్గడం వల్ల, అంటే తన యొక్క బలం తగ్గడం వల్ల 12 మీద భారం పెరుగుతూ ఉంటుంది. అంటే కొత్త బాధ్యతలు మీరు నెత్తినేసుకుంటారు. ఇప్పుడు ఏమవుతుంది, కొంత శ్రమ తగ్గుతుంది మీకు, ఎక్కువ కష్టపడకుండా పనులు పూర్తి చేసుకుంటారు, కొంత పని ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది, కొంత విశ్రాంతి దొరుకుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క సప్తమాన్ని కూడా చూడడం వల్ల వైవాహిక జీవితంలో గతంలో అయిన ఇబ్బందులు ఉంటే అవి చాలా వరకు సక్సెస్ అయ్యి మంచిగా తిరిగి కలుసుకోవడం జరుగుతుంటుంది. సో ఏదైనా మీ యొక్క జన్మజాతకంలో మీరు పుట్టినప్పుడు కూడా శని వక్రించి ఉంటే ఈ సమయంలో గోచారరీత్యా శని వక్రించినప్పుడు వారికి ఇంకా తొందరగా ఇంకా సులువుగా వారి యొక్క ప్రయత్నాలు నెరవేరుతాయి. సో ఏదైనా ఈ శనిగ్రహం గోచారరీత్యా వక్రించిన, మీ జన్మజాతకంలో వక్రించిన, గత జన్మలో మనం తీర్చవలసినటువంటి రుణం ఇంకా ఏదో ఉండిపోయింది. ఆ రుణాన్ని తీర్చడానికి పదే పదే ఈ బాధ్యత గుర్తుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల కొంత ఎవరికన్నా మీరు కొన్నాళ్ళు పెంచి పోషించడం, వారి బాగోగులు చూడడం, వారు ఆ పనికి వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. అలాగే ఎవరికైనా కొంత అప్పు ఇవ్వడం, వాడు ఎగ్గొట్టడం జరుగుతుంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో పరిచయం లేకపోయినా సడన్గా మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర ఎంతో కొంత డబ్బు తీసుకుని వెళ్ళిపోవడం కూడా జరుగుతుంటుంది. మనం మోసపోవచ్చు, వాళ్ళు తీసుకోవచ్చు. ఏదైనా ఇది ఒక గత జన్మ రుణం తీర్చుకోవడానికి ఈ విధంగా కొన్ని జరుగుతుంటాయి. ఏదైనా మీనరాశి వారికి ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. 12వ స్థానం రాశి అవ్వడం వల్ల, అక్కడ శని ఉండడం వల్ల ఏ పనైనా కంపల్సరీగా చేయవలసి ఉంటుంది. దానికి అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కంపల్సరీగా వీళ్ళకి కొన్ని అక్కర్లేని సమస్యలు, అక్కర్లేని బాధ్యతలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మీకున్నా లేకపోయినా ఇప్పుడు దీని ప్రకారం మీరు అనాథలకి ఏదో సేవ చేయడం, అనాథ శరణాలకి డొనేట్ చేయడం, మీ ఇంట్లో మీ కుటుంబంలో మీ యొక్క బంధువుల్లో ఎవరికి హెల్త్ ప్రాబ్లం వచ్చినా మీరే దగ్గరుండి వారికి ఆరోగ్యం బాగుపడేదాకా మీ ఇంట్లో ఉంచుకొని వారికి సేవ చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే రుణం తీర్చుకోవడానికి ఇది చివరి అవకాశం మీకు మీనరాశి వారికి. దాని తర్వాత మళ్ళీ వచ్చే జన్మ వేరే విధంగా ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు ప్రతిదీ కూడా బాధ్యతగా నిర్వహించండి. ఒకవేళ వచ్చినటువంటి ఇలాంటి బాధ్యత, ఏదో రోగస్తులు బాగు చేయాలి, నాన్నగారికి బాగలేదు, మదర్కి బాగలేదు, వారికి సేవ చేయకుండా తప్పించుకుంటే మళ్ళా తిరిగి జన్మ తీసుకొని మళ్ళీ వారికి సేవ చేయవలసి ఉంటుంది. అది తెలిసినా తెలియకపోయినా జరిగేది మాత్రం ఇదే. ఏదైనా రుణం తీర్చుకోవడానికి మీనరాశి వారికి ఇది చివరి అవకాశం. కంపల్సరీగా శని రావటం వల్ల మీరు బాధ్యతగా మీ యొక్క బాధ్యత నిర్వహిస్తే లాభాపేక్ష లేకుండా ఈ సేవ వల్ల తిరిగి జన్మ లేకుండా సంపూర్ణంగా స్వర్గ సద్గతి పొందే అవకాశం ఉంటుంది. సాధారణంగా శనిగ్రహం ఏ గ్రహం అయినా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి, మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో ప్రతి గ్రహాన్ని కూడా మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మనం అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎవరితోనో జపాలు చేయించాం, దానాలు ఇప్పించాం, అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే, వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ 1గా సేవ చేయండి. కనీసం వారికి కావాల్సిన మందులు కొనివ్వడం, రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళని నడిపించడం, ఏదన్నా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నుడవుతాడు. లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించో పరామర్శించో అక్కడ ఫలమో ఏదో ఒకటి ఇవ్వడం. ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో, వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నుడు అవుతాడు. ఎక్కువగా యువకులు, ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఇంచుమించుగా ఇప్పుడు 50 వచ్చిన యువకుల్లాగే ఉంటున్నారు, కంపల్సరీగా ప్రతిరోజు వాకింగు, రన్నింగు చేయడం. శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి, అది మాంసం, ఈ మద్యం, మగువ, ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది. సో అలాగే ఏదైనా అంటే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ తల ఒకటి ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డం పెంచుకోవడం, ఈ గోర్లు పెంచుకోవడం, ఇవి 100% తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి 15 రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం, శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది. అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది, ఈ జుత్తు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గోర్లు ఎక్కువ పెంచుకోవడం కూడా ఇది ఒక విధమైన శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు. అది ఇష్టం ఉన్న వాళ్ళు పాటించండి. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే, ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది. ఇది ఎవరు చేయాలంటే, ఇక మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు, మనం ఏమీ సాధించలేం, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం, కోర్టు కేసులు ఇబ్బందుల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు, మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు, ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో, కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులేసి అందులో ఏదో ఒక కాయిన్, 5 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి. పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి. చాప వేసుకోవచ్చు, తలగడ వేసుకోవచ్చు. దాని కింద ఈ నువ్వుల నూనె నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి, ఎవరితో కూడా కాకుండా. పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి 4 రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి. అలాగే ఒక 8 రోజులు నియమంగా, వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది. ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఒక విభూతి ధరించండి, అక్కడ కొంతకాలం ఉండరండి. ఈ 8 రోజులు ఈ విధంగా చూసి రండి, చేసి రండి. కంపల్సరిగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. అలాగే వీలైనప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది. స్వస్తి.